Hello foodies, welcome to healthy food. Homemade paneer మృదువైన రుచి. పాలతోనే ఈజీగా పన్నీర్ ఎలా తయారు చేయాలి? బయట కొనే పన్నీర్ లాగా సాఫ్ట్గా రావాలంటే ఎలాంటి ట్రిక్స్ యూజ్ చేయాలి? మన ఇంట్లోనే ఫ్రెష్ పన్నీర్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అయితే వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కేవలం పాలతో నిమ్మరసంతో ఈ సింపుల్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ని నేను ఇక్కడ తీసుకొని బాయిల్ చేస్తున్నాను. టోనుడ్ మిల్క్తో కూడా చెయ్యొచ్చు, బట్ కొంచెం పన్నీర్ అనేది తక్కువగా వస్తుంది. సో ఫుల్ క్రీమ్ అయితే బెటర్. చూడండి, పాలు అనేవి మరుగుతున్నాయి. ఒక 2-3 పొంగుల దాకా రానిచ్చి స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు ఒక స్మాల్ బౌల్లో 30 to 40 ml water వరకు యాడ్ చేస్తున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం యాడ్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు వెనిగర్ అయినా యూజ్ చేయొచ్చు. ఈ రెండింటిని మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మనం పాలల్లో కొద్ది కొద్దిగా వేస్తూ గరిటెతో కలుపుకుందాం. ఒకేసారి వేయకండి, రావట్లేదు కదా అని మళ్ళీ స్టవ్ మీద పెడితే పన్నీర్ అనేది గడ్డగా వచ్చేస్తుంది. ఈ వాటర్ అనేది వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలి అండి. చల్లగా ఉన్నప్పుడు కలిపితే పన్నీర్ అనేది రాదు. చూడండి, పాలు అనేది విరగటం స్టార్ట్ అయింది. మిగతా వాటర్ని కూడా ఇక్కడే యాడ్ చేసుకుందాం. చూడండి, వాటర్ అండ్ పన్నీర్ ఎలా సపరేట్ అవుతున్నాయో. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో పన్నీర్. ఇప్పుడు పన్నీర్ని వాటర్ని సపరేట్ చేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ మీద ఇలా స్ట్రైనర్ని పెట్టండి. దాని మీద ఒక క్లాత్ని అనేది ఇలా నేను చూపించిన విధంగా పెట్టండి. ఇప్పుడు పన్నీర్ వాటర్ని ఇందులోకి యాడ్ చేద్దాం. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా టర్న్ చేస్తూ తిప్పుతూ ఉంటే వాటర్ అనేది కొంతవరకు పోతుంది.
ఎక్సెస్ వాటర్ పోవడానికి నేను ఇక్కడ ఈ చిన్న గిన్నెని యూజ్ చేస్తున్నాను. దీనిపైన ఈ పన్నీర్ని ఇలా ఉంచుతున్నానండి. మీరు నాకు కొంచెం అన్ఈవెన్గా అనిపించి కొంచెం ఈవెన్గా చేద్దామని కొంచెం ప్రెస్ చేస్తున్నాను. మీకు ఏ రకమైన షేప్ కావాలో ఆ రకమైన షేప్లో కూడా మీరు చేసుకోవచ్చు. దీనిపైన ఒత్తిడి అనేది పెట్టాలి. మీ దగ్గర వెయిట్ ఉన్న ఏ వస్తువైనా ఇక్కడ పెట్టొచ్చు. అలా పెట్టి ఒక 1 to 2 hours వరకు అలా వదిలేసేయండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, వాటర్ అనేది పూర్తిగా పోయింది. అంతే అండి, హై ప్రోటీన్ ఉన్న హోమ్‌మేడ్ Paneer రెడీ. అయితే వీటిని ఎలా స్టోర్ చేయాలో ఇప్పుడు చెప్తాను, వినండి. ఒక జిప్లాక్ కవర్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఫ్రెష్ పన్నీర్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత సీల్ చేసి ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేస్తున్నానండి. ఇక్కడ మనం ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయలేదు కాబట్టి ఫ్రిడ్జ్లో అప్ టు 7 డేస్ వరకు ఇది ఫ్రెష్గానే ఉంటుంది. ఎప్పుడైనా కావాలనుకుంటే తీసి యూస్ చేసుకోవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Healthy Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.